నర్సీపట్నం మున్సిపాలిటీ తొమ్మిదవ వార్డులో మంగళవారం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఉమ శంకర్ గణేష్ ప్రచార కార్యక్రమం నిర్వహించారు. మాజీ మంత్రి అయ్యన్న పాత్రుడు అనుచరులకు ఎక్కడైనా జిల్లా స్థాయిలో గాని రాష్ట్ర స్థాయిలో గాని పదవులు వచ్చాయా అని ప్రశ్నించారు.
సార్ అందరికీ నమస్కారం అండి. ఈరోజు మరి నర్సీపట్నం మున్సిపాలిటీలో తొమ్మిదో వార్డుకి సంబంధించి మరి డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేపట్టడం జరుగుతుంది. మరి ఇందులో పెద్దలు గవర్నర్లు మరి సన్యాసిపతి జమీల్ గారు పాల్గొన్నారు. దాంతోపాటు మున్సిపల్ వైస్ చైర్మన్లు, చైర్మన్లు, కౌన్సిలర్లు, అలాగే పార్టీ నాయకులకు, ముఖ్యంగా మరి ఈ పా ఈ వార్డు ఇన్ఛార్జ్ అయిన శ్రీని గారికి, పార్టీ నాయకులందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను సార్. మరి ఈరోజు చూస్తున్నాం మనం మన గత కొన్ని రోజుల నుంచి కూడా నర్సీపట్నం మున్సిపాలిటీలో డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేస్తున్నాం. అంటే ఎంత బ్రహ్మాండంగా ఉందంటే మరి నర్సీపట్నం మున్సిపాలిటీ ప్రతి ఒక్కరు కూడా బాబు గతంలో లేని విధంగా ఇప్పటికే బ్రహ్మాండంగా రోడ్లు వేశారు. మరి బ్రహ్మాండంగా మాకు ప్రతి ఇంట్లో కూడా రెండు పథకాలు మూడు పథకాలు జగన్మోహన్ గారు ఇస్తున్నారని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ఎంతో ఆనందంతో చెప్తుంటే చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే పల్లెటూర్లు వేరు, టౌన్ వేరు. పల్లెటూర్లు కంటే మరి టౌన్లోనే మరింతగా మరి జగన్మోహన్ గారి నాయకత్వం ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు. ముఖ్యంగా మహిళలందరూ కూడా గతంలో చెప్పినట్టుగానే ప్రతి మహిళ కూడా ఈరోజు హారతలు ఇచ్చి మమ్మల్ని ఆదరిస్తారంటే జగన్మోహన్ గారి దయ వల్ల ఈరోజు సంక్షేమ పథకాల వల్ల ఈ రోజు ఆదరిస్తున్నారు. రేపు రాబోయే రోజుల్లో మహిళలందరూ కూడా నూటికి నూరు శాతం జగన్మోహన్ గారి నాయకత్వాన్ని కోరుకుంటూ వారిని ముఖ్యమంత్రి చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి మీ అందరూ తెలియపరుస్తూ, ఇక ముఖ్యంగా చూస్తే ఈ రోజు మీ అందరూ తెలుసు అవినీతి అయ్యన్న పదవి గురించి ఒకసారి చెప్పాలి. ఈయన ఎంతసేపు కూడా గత నలభై సంవత్సరాల నుంచి ఒకటే మాట చెప్తాడు. పాలిటెక్నిక్ తెచ్చిందంటాడు, హాస్పిటల్ తెచ్చిందంటాడు, ఇంకోటి ఏదో మన IT ఏదో చెప్తాము, హాస్పిటల్ ఏదో చెప్తూ ఉంటాడు. అంటే ఈ నలభై సంవత్సరాల నుంచి ఇవే చెప్పుకుంటూ వస్తాడు తప్ప కొత్త ఏమున్నాయి నాకు అర్థం కావట్లేదు. నువ్వు ఈ నలభై సంవత్సరాలు చెప్తున్న దానికంటే శాసనసభ్యుడిగా నేను ఉండి సుమారు ఐదు వందల కోట్ల రూపాయలతో మెడికల్ కాలేజ్ తెచ్చాం, అది గొప్పతనం. ఈరోజు చూస్తే పాలిటెక్నిక్ కాలేజ్ చాలా నియోజకవర్గాలు ఉంది, డిగ్రీ కాలేజ్ చాలా నియోజకవర్గాలు ఉంది, అన్ని అంటే ప్రతి నియోజకవర్గాలు కూడా ఇవి ఉంటాయి కంపల్సరీగా. ఏ ఎమ్మెల్యే వచ్చినా ఏ మినిస్టర్ వచ్చినా చేయాల్సిన బాధ్యత అది. కానీ పదిహేడు సుమారుగా రాష్ట్రంలో పదిహేడు మెడికల్ కాలేజ్ శాంక్షన్ అయితే నర్సీపట్నం తెచ్చామంటే దానికి దానికి ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు నర్సీపట్నం మీద అభిమానం అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియపరచడం జరుగుతుంది. మరి ఈ విధంగా చెప్పాలి తప్ప ఎంతసేపు పాలిటెక్నిక్ కాలేజు, డిగ్రీ కాలేజు ఇవే చెప్పుకుంటారు ఆయన. ఇంకోటి చెప్తాను అయ్యన్న పాత్రుడికి, ఈ నలభై సంవత్సరాల నుంచి కూడా బోల్డ్ నువ్వు చాలా పదవులు చేసావు, మంత్రి పదవులు చేసావు. మరి నీ వెనకాల తిరిగే వాళ్ళకి ఎవరన్నా ఆర్థికంగా ఈ నలభై సంవత్సరాలు ఆర్థికంగా ఎవరన్నా బలపడారా? లేదు. పోనీ మీ నీ వెనకాల ఉన్న వాళ్ళు జిల్లా స్థాయిలో కానీ రాష్ట్ర స్థాయిలో కానీ పదవులు ఏమైనా వచ్చినాయా? లేదు. కేవలం ఏంటంటే నీకు రావాలి పదవి, లేకపోతే నీ కొడుకు రావాలి, నువ్వు సంపాదించుకోవాలి, నీ కొడుకు సంపాదించుకోవాలి తప్ప ఈ విధంగా ఐదు సంవత్సరాలు గత నలభై సంవత్సరాల నుంచి కూడా ఈ దోపిడీలు చేసుకుంటూ నువ్వు నీ కొడుకు మరుగుజ్జోడు బతుకుతున్నారు తప్ప ఏ నీ వెనకాల ఉన్న ప్రజలకు ఎవరికి కూడా జిల్లా స్థాయి నాయకులు కానీ రాష్ట్ర స్థాయిలో ఎక్కడ పదవులు లేవు, ఆర్థికంగా కూడా ఎవరు లేరు, అందరూ చితికిపోయారు. మరి ఈ విధంగా నువ్వు మరి నువ్వు వాళ్ళందరినీ చూడలేదు, మరి నాయకుల్ని రేపు రాబోయే రోజులు ఏ విధంగా చూస్తానని చెప్తున్నా. ముఖ్యంగా చూస్తే ఈ రోజు మరి ఆయన చెప్పాలి ఆయన గురించి, వెనకున్న తమ్ముళ్ళ తాలూకా కుటుంబ సభ్యుల్ని దూరం చేసో రేపు నువ్వు మళ్ళీ ఈ రాష్ట్ర ప్రజలు కానీ ముఖ్యంగా నర్సీపట్నం నియోజక ప్రజలు ఏం చూస్తానని చెప్పి సందర్భంగా మీ అందరూ కూడా తెలియపరుస్తాను. ముఖ్యంగా ఒకటి చెప్పాలి, ఈ రోజు ఈ రోజు వాళ్ళ కొడుకు మరుగుజ్జు పద్ధతి మాట్లాడతాడు, ఎక్కడ పడితే అక్కడ కుర్రోళ్ళందరినీ కూడా రెచ్చగొడతాడు. పాపం పాపం కాముగున్న కుర్రోళ్ళందరూ కూడా రెచ్చగొట్టి వాళ్ళందరి మీద కేసులు పెట్టించి వాళ్ళందరూ కూడా వన్ సైడ్గా ఆయన మీద ఉండాలని చెప్పి ప్రయత్నం చేస్తాడు. దయచేసి ఇక్కడ ఉన్న పత్రికా పెద్దలందరి ద్వారా నర్సీపట్నం నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా, ముఖ్యంగా యువకులందరూ కూడా ఒకటి చెప్తాను, బాబు ఈ సంగతి మీకు తెలియదు, ఈడు ఐదు సంవత్సరాల కోసం వస్తాడు, మళ్ళీ వెళ్ళిపోతాడు, మీకు ఫోన్ నెంబర్లు ఇస్తాడు, ఈ ఎలక్షన్ అయిన తర్వాత సిమ్లు కూడా పనిచేయవు. మరి ఈయన ఈయన చూసుకొని మనం అందరం కూడా రెచ్చిపోయి గొడవలు చేసి అనవసరంగా ఉంటే రేపు రాబోయే రోజులు ఈడు ఎలాగా పోతాడు, ఎక్కడికి ఛత్తీస్గఢ్ పోతాడు, తెలంగాణ పోతాడు, అలీపూర్ పోతాడు పోతాడు. తర్వాత మనందరం కూడా కలిసి ఉండాల్సిన పరిస్థితి. ఎందుకంటే రేపు రాబోయే రోజులు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు, ఇక్కడ నేను ఎమ్మెల్యేని అవుతాను. మళ్ళీ మీరు ఈయన చూసుకొని అనవసరంగా రౌడీ చేయాలి, గూండా చేసి అనవసరంగా కేసుల మీద పెట్టుకోకండి. మనందరం కూడా కలిసి రేపు రాబోయే రోజుల్లో మనం ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాలి. దయచేసి మీ ద్వారా మున్సిపాలిటీలో ప్రతి ఒక్కరు కూడా తెలియపరుస్తూ మరి ఎట్టి బస్సులు కూడా రేపు రాబోయే రోజుల్లో రేపు మే పదమూడు జరగబోయే ఎన్నికల్లో ముప్పై వేల పైగా మరి నర్సీపట్నం నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేస్తామని చెప్పి సందర్భంగా తెలియపరుస్తూ.
పద్ధతి ప్రకారం ఆచారం ప్రకారం లక్షాపది ఇంటి దగ్గర నుంచి అమ్మవారి గరగలు స్టార్ట్ అవుతాయి, మంచిది, అది శుభ శుభసూచకమే. కానీ అక్కడ అయ్యన్న పాత్రుడు తాగి వీరవిహారం చేసి మా కుటుంబ సభ్యుల్ని కానీ భక్తుల్ని కానీ అమ్మవారికి పసుపు కుంకుమ ఇవ్వకుండా ఆడు కూడా పూజ చేయకుండా తల్లిని లేపిన పరిస్థితి రాత్రి నేను వాట్సాప్లో చూశాను. మేము రాబోతే నాతో నుంచి రాబోతే పది అయ్యింది. అంతేకాకుండా ఇంటికి వెళ్ళిన తర్వాత మా కుటుంబ సభ్యులు చెప్పారు, మా ఆవిడ మీద కానీ మా మరదల మీద కానీ మగవాళ్ళు ఎవరు లేము, దౌర్జన్యం అయ్యని కూడా తాగేసి తాగిన కోతి ఏ విధంగా ఉంటుంది ఆ విధంగా రెచ్చిపోయి మన ఆడవాళ్ళ మీదకి రావడం ఇది అలవాటు, మొదటి నుంచి అలవాటు. ఎందుకంటే ఆ మధ్యన కూడా మున్సిపల్ కమిషనర్ నేను బట్టలు తీస్తుంటాను, ఎందుకంటే వీడికి గతంలో మగవాళ్ళు అన్ని వరకు ఇప్పుడు ఆడవాళ్ళు తినడం మొదలెట్టాడు. ఇదో ఇదో వెరైటీగా ఉంది పరిస్థితి అంతా. కాబట్టి వాళ్ళకి అందరినీ కోరుకుంటుంది ఏంటంటే అమ్మవారితో సరదాలు ఆడితే నాశనం అయిపోతుంది. వాళ్ళ గ్యారంటీ చెప్తాను, ఇది ఎలవేలుపు. మేమేంటంటే గ్రామ పెద్దలుగా వేళ మాకు అప్పచెప్తుంటారు, మా కుటుంబం చేస్తుంది తప్ప ఇది గ్రామ దేవత, గ్రామ దేవత ఎక్కడైనా సరదాలు ఆడితే నాశనానికి దారి చేస్తారు. ఇప్పటికే ఆల్రెడీ నాశనం అయిపోయి ఉన్నాం, నాకు తెలుసు ఆ విషయం. కానీ ఇంకా రాబోయే రోజులు నాశనం అయిపోతాం. దయించి ఒళ్ళు దగ్గర పెట్టుకొని గ్రామదేవత పండుగని జార్చి. నేను ఇవాళ ఉదయం ఎవరో కొంతమంది ఫోన్ చేసి అడిగారు, ఇక మీరు ఆఫ్ చేశారట పండుగని, కలెక్టర్ గారి నుంచి ఆర్డర్ తీసుకొచ్చింది. ఇది కలెక్టర్ గారి ఆర్డర్ ఏంటి? ఇది ఆచారం, ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ ఇస్తారు, ఇది ఆచారం. పండుగ ఆపమని ఎవరు చెప్పలేదు. నేను మొదటి స్టేట్మెంట్ కూడా ఇచ్చాను. ఆడి బాధ అంతా ఏంటంటే కోతి కొబ్బరికాయ దొరికినట్టు గుడి ఒకటి దొరికింది, బంగారం కావాలంటే బంగారం ఎత్తే ఆ భార్య పిల్లలు అలంకరించుకుందాం, ఆడయాతన ఆడిది అమ్మవారు బంగారం ఎలాగిస్తాను నేను, నాకు ఉన్న బంగారం చాలదాయా, ఈ బంగారం కూడా పెట్టుకొని గలగలగలు తిరుగుతామని. ఇంకా తర్వాత ఇంకా ఆరు లక్షలు ఉన్నాయంటే మరి ఆడికి ఈ ఈ జాతరలో ఖర్చులు మందు ఖర్చులు పోవడానికి ఆడి బాధ. ఆరు ఎంతకాలం బంగారం అంటాడు కానీ నా ఆరు లక్షలు దెంగాను నేను ఇచ్చేస్తాను ఎమ్మెల్యే గారికి ఎండోమెంట్స్కి ఇస్తాను చెప్పేటి ఇది కర్మ కాకపోతే. కానీ తల్లి ఉంది అక్కడ, ఇంకా చాలా రోజులు ఉంది, ఇరవై మూడు దాకా ఉంది. ఇరవై మూడు లోపల ఏదైనా జరగచ్చు, కానీ మనం ఏం కవరపడవసరం లేదు. ఇది గెలుపుకి, గణేష్ గారి గెలుపుకి సూచన. ఎందువలంటే మనం ఎందుకు అనవసరంగా పనికిరాని విషయాలు మాట్లాడడం, పోటీలో ఉన్నాం, ఇటు వైఎస్ఆర్ అటు కూటమి, చెప్పండి చేయండి తప్ప మీరు ఎక్స్ట్రాలు చేసి రాత్రి అంతా బీభత్సమట మా ఇంటి దగ్గర మొత్తం నర్సీపట్నంలో ఉన్న టీడీపీ నాయకులు అందరూ తాగించేసి పసుపు కండు వాళ్ళు ఏం చేసి ఒక విధంగా చూస్తామంటే అది తెలుగుదేశం మరిడం పండుగలా ఉంది కానీ గ్రామదేవత పండుగలా లేదు. అదేటో వెరైటీగా ఉంది, ఇదో ఇదో పబ్లిసిటీలా ఉంది. కానీ అతనికి మార్పు రాలేదు. ఎందువల్ల నేను ఎప్పటి నుంచో చూస్తున్నాను, పండుగలు వస్తే బీభత్సం, డ్యాన్స్ వేసేస్తూ ఉంటాడు, కొద్దిగా వస్తే డ్యాన్స్ వేసేస్తూ ఉంటాడు, మగోళ్ళతో వేసేస్తూ ఉంటాడు, తాగేస్తూ ఉంటాడు. ఏది ఇది అలవాటు. అమ్మవారు శాస్త్రీయపరంగా ఇక చాలామంది అమ్మవారు పూజలు పుస్తకాలు చేస్తూ ఉంటారు. ఎంతో శుభ్రంగా చేయవలసిన పండుగని గతం చేశారు. ఇంకా ఇరవై మూడు దాకా పండుగ ఉంది, ముందుకు ఏదైనా జరగవచ్చు. కాబట్టి మనం ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండి గ్రామదేవతని మనం ఆచార ప్రకారం తీసుకెళ్ళడానికి మనందరూ కూడా సహకరించాలా. అవసరం అనుకోండి మనందరూ కూడా పద్ధతి ప్రకారం చేయడానికి కూడా నిర్వహించడానికి కూడా అందరూ ముందుకు రావాలని కోరుచు ఇప్పుడు.